హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs అండి. మరో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే మనం సాటర్డే vlog చేసుకుంటున్నాం అనమాట. ఈరోజు నేను రోజు పూజ ఎలా చేసుకుంటాను అనేది, నా పూజా విధానం ఏంటనేది ఈరోజు vlog అండి. ఓకే ఫ్రెండ్స్, మనం vlog continue చేసుకుందామండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
నేనైతే ఉదయాన్నే లేచి కసవులు తుడుచుకొని తలస్నానం చేసి వచ్చి బయటని కడిగి ముగ్గెట్టేసుకున్నానండి. ఇప్పుడు పూజ కోసం పువ్వులు కోసుకుంటున్నానండి. శంఖం పువ్వులును నందివర్ధన పువ్వులు ఉన్నాయండి, ఆ రెండు కోసుకుంటున్నాము. తర్వాత మారేడు దళాలు కూడా కోసుకుంటున్నామండి. మిగతా రోజుల్లో తలస్నానం చేసినా చేయకపోయినా శనివారం మాత్రం మొత్తం ఫ్యామిలీ అంతా తలస్నానాలు చేస్తామండి మేమైతేను. మిగతా రోజుల్లో నేను ఒకదాన్నే చేస్తానండి. సోమవారం శుక్రవారం అయితే నేను ఒకదాన్నే చేస్తాను, మా పిల్లలు చెయ్యరు. మా ఆయనగారు మా పిల్లలు అయితే శనివారమే చేస్తారనమాట. మారేడు దళాలు కూడా కోసుకున్నామండి. మూడు ఆకులు బాగా ఉన్నాయి, కోసుకున్నాను అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలండి. ముందుగా ప్రసాదం రెడీ చేసుకుందాము. శనివారం మాత్రం కంపల్సరీగా ఏదో ఒక ప్రసాదం తయారు చేస్తానండి. పరమాన్నం కానీ, సేమియా కానీ, సత్యనారాయణ స్వామి ప్రసాదం కానీ ఏదో ఒకటి చేస్తాము. ఈరోజు అయితే సత్యనారాయణ స్వామి ప్రసాదం చేస్తున్నానండి కరాచీ నూకతోటి. ముందుగా ప్రసాదం గిన్నె పెట్టుకున్నానండి. అందులో కొంచెం నెయ్యి వేసుకొని కరాచీ నూక వేసుకున్నానండి. అది మంచి స్మెల్ వచ్చే వరకు వేపుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటరు, ఒక గ్లాసు పాలు వేసుకున్నామండి. ఇంకొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. నూక అయితే ఒక గ్లాసే తీసుకున్నానండి. ఒక గ్లాస్ నూకకి ఒక గ్లాస్ పంచదార అండి. పంచదార కూడా వేసుకొని అది పాకంలా కరిగే వరకు అలాగా స్టవ్ మీద ఉంచుకొని ఉడికించుకున్నాము. చూసారు కదండి, నీరులా కరిగిపోయింది కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత యాలక్కాయలు కూడా చితగ్గొట్టి వేసుకున్నాము. కొంచెం నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్నాక బాగా కలుపుకుంటున్నాము. ఇలా గిన్నెకి అంటుకోకుండా వచ్చే వరకు స్టవ్ మీద ఉడికించుకున్నామండి. చూసారు కదా, గిన్నెకి అంటుకోకుండా వస్తుంది కదా. ఇంకా స్టవ్ ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె ఏదైనా ప్లేట్ మూత పెట్టుకొని ఒక పక్కన ఉంచుకున్నామండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి.
ముందుగా త్రిమూర్తుల ముగ్గురికి 3 రాగి చెంబులతో అయితే నీళ్ళు పెట్టుకున్నామండి. తర్వాత దీపారాధన అయితే చేసుకుంటున్నాము. ముందుగా ఏ దేవుడి పూజకైనా ముందు దీపారాధనతోటే స్టార్ట్ చేయాలండి. అలానే 3 ఒత్తులు వేసుకోవాలండి. 3 ఒత్తులు కూడా తూర్పు వైపు తిరిగి ఉండాలన్నమాట. ముందు దీపారాధన చేసుకొని తర్వాత అక్షింతలు వేసుకోవాలండి. అక్షింతలు కానీ పసుపు కానీ దీపం దగ్గర పెట్టుకోవాలి. ఇంకా పువ్వులు అయితే పెట్టేసుకున్నామండి. అన్ని దేవుడి పటాలకి పువ్వులు అయితే పెట్టేసుకున్నాము. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులండి. మా దగ్గర శంఖం పువ్వులను మారేడు దళాలు ఉన్నాయి, అవి పెట్టేసుకున్నాము. తర్వాత అగరత్తులు కూడా చూపించుకుంటున్నామండి. అగరత్తులు ఒకటిని, ధూమ్ స్టిక్స్ ఒకటినండి. ఆ రెండు వెలిగించేసరికి ఆ ఏరియా అంతా పాజిటివ్ లాగా అనిపిస్తుంది అనమాట. బాగుంటుందండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. దేవుడి గుడికి వెళ్ళొట్టుగా ఉంటుంది అనమాట. అందుకండి నిత్యం పూజ చేసుకుంటాం మేమైతేను, ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది అనేసి. అస్తమానం గుడికి వెళ్ళలేం కదండి, ఇల్లే దేవాలయం కదా మన ఆడవాళ్ళకి. అందు గురించి నేను నిత్యం పూజ అయితే చేసుకుంటామండి మేమైతేను. ఇంక ఈరోజు ప్రసాదం తెలిసిందే కదండి, చిన్న సత్యనారాయణ స్వామి లడ్డూలా తయారు చేశానమాట. తిరుపతి లడ్డూలాగా అయ్యింది కదండి. ఇంకా నైవేద్యం కూడా దేవుడికి సమర్పించేసుకొని ఇప్పుడైతే ధూమ్ స్టిక్ వెలిగించేసుకుంటున్నామండి. ధూపం ఉంటే ధూపం వెలిగించుకోవచ్చండి, మనకి ఇంకా ఇక్కడ నొప్పులు అయ్యి ఉండవు కదా, అందు గురించి ధూమ్ స్టిక్సే వాడతానమాట. నాకైతే ఇల్లంతా ధూపం వేసుకోవాలనేసి ఇంట్రెస్ట్ ఉంటుందండి, కానీ ఇక్కడ బొగ్గులు అయ్యి ఉండవు, అందు గురించి ఇంకా ధూమ్ స్టిక్స్తో అడ్జస్ట్ అవుతున్నామండి. గాయత్రి నేనైతే ఎక్కువగా గాయత్రి ధూమ్ స్టిక్స్ను మంగళదీపు ధూమ్ స్టిక్స్ వాడతామండి దేవుడికి అయితేను. ఇంకా ఇప్పుడైతే కొన్ని అక్షింతలు దేవుడికి వేసుకొని కొన్ని అక్షింతలు అయితే మన శిరస్సు పైన వేసుకున్నానండి. ఇంక ఇప్పుడు హారతి ఇచ్చేస్తున్నానండి లాస్ట్లో. వెంకన్న పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నామండి. రోజు నేను నిత్యం ఇలానే పూజ చేసుకుంటాను. ప్రసాదాలు ఒకటి మారుతాయండి, దేవుళ్ళు మారుతారు. ఆ రోజు ఏ దేవుడు అనేది చూసుకొని దేవుళ్ళు ఒకటి మారుతారండి, అంతే అండి. నిత్యం పూజ అయితే ఇలానే ఉంటుంది. ప్రసాదం ఒకటి మారుతుందండి అంతే. ఆ రోజు పండు కాయో పెట్టుకుంటాము, లేకపోతే శనివారం మాత్రం కంపల్సరీగా ఏదైనా ప్రసాదం తయారు చేస్తాను. ఒక్కొక్కరి పూజా విధానం ఒక్కొక్కలా ఉంటుందండి. మా పూజా విధానం అయితే ఇలాగ ఉంటుందండి సింపుల్గాను. మీకు ఎలాగనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇంక నేను కూడా
హారతి కళ్ళు కద్దుకొని మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుంటున్నామండి. తండ్రి అందరం చల్లగా ఉండేలా చూడు స్వామి అలాగనేసి. వెంకన్న పూజ అయితే ఇలాగ అయ్యిందండి. ఇంకా బయట తులసమ్మకి కూడా పూజ చేసుకున్నాము. ఈరోజు పిల్లలకి స్కూల్ ఉందండి. ఇంకా క్యారేజ్లు టిఫిన్లు ఇంకా ఏం రెడీ చేసుకోలేదు. పూజ అయ్యాక ఇప్పుడు స్టార్ట్ చేయాలన్నమాట. తర్వాత మా ఆయనగారు పిల్లలు కూడా స్నానాలు చేసి వచ్చేసి వాళ్ళు కూడా దండం పెట్టుకున్నారండి.
ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు వేసానండి. తర్వాత బొంబాయి చట్నీ చేశాను. మా ఆయనగారు పిల్లలు తింటున్నారండి. ఈ లోపు అయితే వంట చేసుకుంటున్నాను. ముందు రోజు రాత్రే బఠానీలు నానబెట్టుకున్నానండి. బఠానీ వంకాయ వండుదాం అనుకొని బఠానీలు నానబెట్టాను. అందులో కొంచెం ఇవైతే కుక్కర్లో వేసుకున్నానండి. బాగా కడిగేసుకొని కొంచెం సాల్టును కొంచెం పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని విజిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఉడికేసాయి. వంకాయ బఠానీ వండుదామనేసి ఎక్కువ బఠానీలే నానబెట్టానండి. తీరా మా ఆయనగారు ఏమో ఇక్కడ వినాయకుడికి అన్న సంతర్పణ జరుగుతుంది వెళ్దామనేసి అన్నారు. ఇంకా చేసేదేమీ లేక దేవుడి ప్రసాదం కదా ఒకసారైనా వెళ్దాం అనేసి వెళ్ళాను. పిల్లలకి స్నాక్స్ కింద అయితే తయారు చేస్తానండి. పోపెట్టేసాను కొన్ని బఠానీలు అయితే, కొన్ని బఠానీలు అయితే పులిహోరకి బొంబాయి చట్నీలో వేసానండి. ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ వచ్చేసి పులిహోర చేసేస్తున్నానండి. స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. అందులో పోపులు వేసుకున్నానండి ఆయిల్ వేసి. తర్వాత పలుకులు వేసుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకున్నానండి. వెల్లుల్లి ఎందుకు వేసానంటే ఇప్పుడు ప్రసాదం ఎలాగా పెట్టేసాను కదండి, దేవుడికి పెట్టేలా ఉంటే మాత్రం వెల్లుల్లి వేసుకోనండి. ఓన్లీ మనకైతే మాత్రం వెల్లుల్లిపాయ వేస్తాను. వెల్లుల్లిపాయ వేసిన పులిహోర ఒక టేస్ట్ ఉంటుందండి, మామూలుగా వేయలేని పులిహోర ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. ఫ్లేవర్ కొంచెం మారుతుందండి. ఇంకిందాక ఉడబెట్టుకున్నాను కదండి బఠానీలు, అవి కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసాక కొంచెం పసుపును కొంచెం ఇంగువ వేసుకున్నాము. మగ్గులో వేసానండి పసుపు, అందు గురించి కొంచెం వేసుకున్నాను. ఇంతకుముందు వినాయక చవితి రోజు మగ్గు తయారు చేసి ఉంచుకున్నానండి. అదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకున్నాను, అది ఉందండి. అందు గురించి ఇప్పుడు మగ్గు అది తయారు చేయలేదు. ఇంక ఇప్పుడు ఉడికించుకున్న అన్నం కూడా స్టవ్ ఆపేసానండి. ఇంకా అందులోనే రైస్ వేసుకొని చింతపండు మగ్గు వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాము. చూసారు కదండి, యమ్మీ యమ్మీ పులిహోర అయితే రెడీ అయిపోయింది. బఠానీలు ఎప్పుడు వేయలేదండి, ఈసారి వేసాను అనమాట. మా చిన్నప్పుడు ఎక్కువగా వేసేవారండి బఠానీలు అమ్మాలును. నేను ఈరోజు వేసాను. ఇంకా పిల్లలకి బాక్సులు అయితే కట్టేస్తున్నానండి. ఇంక ఈరోజు సింగిల్ బాక్స్ అనమాట. ఇంకా క్యారేజ్ పెద్ద క్యారేజ్ ఏం పట్టుకెళ్ళరు, ఇంకా సింగిల్ బాక్సే పట్టుకెళ్తారు. పిల్లలకి క్యారేజ్ కట్టేసానండి. ఇంకా మా అమ్మాయికి జట్టలు వేసేస్తే ఇంకా తను కూడా స్కూల్కి వెళ్ళిపోద్ది. ఈరోజు సాటర్డే కదండి, అందు గురించి వైట్ డ్రెస్ మీద ఆరెంజ్ కలర్ కోట్ అయితే వేసుకున్నారు. అందరూ ఇదే కలర్ కాదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కలర్ అనమాట. మా అమ్మాయి అయితే ఆరెంజ్ కలర్ వేసుకుందండి. ఈరోజు వైట్ రిబ్బన్స్. ఇంకా తనకి జట్టలు వేస్తానండి, తను కూడా ఇంకా స్కూల్కి వెళ్ళిపోద్ది. మేమైతే ఈరోజు మధ్యాహ్నం వినాయకుడు భోజనానికి వెళ్ళామండి.
ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. నాకు కూడా కొంచెం చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఈ మధ్య అస్సలు వ్యూస్ రావట్లేదండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.